ప్రతిరోజు MGBS నుంచి మనకు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల బస్సుల దాకా తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాలకు వెళ్తే సాధారణ రోజుల్లో మొత్తం మా సంస్థకు దగ్గర దగ్గర ఒక పదిహేడు నుంచి పద్దెనిమిది కోట్ల ఆదాయం వస్తుంది.
ఎలా ఉందండి ఈరోజు బంద్ ప్రభావం MGBS పైన?
పది కోట్ల పైగానే నష్టం వస్తుంది ఈరోజు.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలంటూ తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు బంద్ చేపట్టారు. ముఖ్యంగా హైదరాబాద్లో బంద్ అంటే ఆ ప్రభావం ఎక్కువగా MGBS మీద పడుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా వేలాదిగా ప్రయాణికులు ఇక్కడి నుంచే వెళ్తారు. వేలాదిగా బస్సులు అనేక జిల్లాలకు ఈ MGBS నుంచే వెళ్తాయి. అందులోనూ దీపావళి కావడంతో నిన్న ఈరోజు ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ బంద్ ప్రభావం MGBS మీద ఎలా ఉందని మనం తెలుసుకుందాం. మనతో పాటు సుఖేందర్ రెడ్డి గారు ఉన్నారు, MGBS CMRO. మాట్లాడదాం. ముఖ్యంగా ఎలా ఉందండి ఈరోజు బంద్ ప్రభావం MGBS పైన?
ఈ ఫెస్టివల్ కాబట్టి బంద్ ప్రభావం కొంచెం అధికంగానే ఉందండి. కాకపోతే ఏంటంటే గత వారం రోజులుగా బంద్ ఉంటుంది, ప్యాసింజర్స్ కూడా చెప్తా ఉన్నాం కాబట్టి నిన్ననే మ్యాక్సిమం దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం మంది ప్రయాణికులు నైట్ అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా మనం అదనపు బస్సులను ఏర్పాటు చేసేసి పంపించడం జరిగింది. బట్ ఆ బంద్ సమాచారం తెలుసుకోలేని వాళ్ళు, తెలియని వాళ్ళు మాత్రం పొద్దున వచ్చారు. వాళ్ళను కూడా ఈరోజు రెండు గంటల వరకు వాళ్ళ పోలీసు వాళ్ళతోటి ప్లస్ వాళ్ళతో కూడా మాట్లాడి రెండు గంటల నుంచి మళ్ళీ ఆపరేషన్స్ అన్నీ కూడా మనం రీస్టోర్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి అంతా కామ్గానే నడుస్తూ ఉంది. ప్రస్తుతం అయితే ఏమి ఇబ్బంది లేదండి. మార్నింగ్ మాత్రం కొంత ఇబ్బంది పడ్డ మాత్రం మాట మాత్రం వాస్తవం.
రోజు ఎన్ని బస్సులు ఇక్కడి నుంచి ఇతర జిల్లాలకు వెళ్తాయండి? తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది ప్రయాణికులు ఇక్కడి నుంచి ట్రావెల్ చేస్తుంటారు?
ప్రతిరోజు MGBS నుంచి మనకు రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఆరు వందల బస్సుల దాకా తెలుగు రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాలకు వెళ్తే మనకి తెలుగు రాష్ట్రాలకు కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా కూడా వెళ్తూ ఉంటాయి. దాంట్లో నైట్ అవుట్
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఏదైతే బస్సెస్ వచ్చాయో అవి మాత్రం నైట్ బయలుదేరకుండా ఈరోజు ఇప్పుడు రెండు గంటల తర్వాత బయలుదేరడం జరిగింది. ఈ ఫెస్టివల్ మూమెంట్ కాబట్టి మన తెలంగాణ జిల్లాలో ప్లస్ ఆంధ్రాకు ఫ్లోటింగ్ అధికంగా ఉంది.
అంటే సహజంగా ఫెస్టివల్ సాధారణ రోజుల్లో ఎలా ఉంటుందండి మీకు ఏదైతే ఆదాయం కానీ ప్రయాణికులు ఎంతమంది వచ్చే అవకాశాలు ఉంటాయి రోజు? అదే ఫెస్టివల్ సీజన్లో ఎలా ఉంటుంది రష్?
ఫెస్టివల్ సాధారణ రోజుల్లో మొత్తం మా సంస్థకు దగ్గర దగ్గర ఒక పదిహేడు నుంచి పద్దెనిమిది కోట్ల ఆదాయం వస్తుంది అంతా కలిపి. బట్ ఈ ఫెస్టివల్ సందర్భంగా ఏంటంటే ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రోజు మాత్రం దాదాపు సగం ఆదాయాన్ని మేము కోల్పోవడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పూట మొత్తం బస్సులు నడవలేదు, రెండు తర్వాతనే స్టార్ట్ అయ్యాయి బస్సెస్. ప్లస్ అది కూడా అందరికీ ప్రయాణికులు ఇంకా సమాచారం లేదు కాబట్టి ఏమైనా సాయంత్రానికి పికప్ అవ్వచ్చు అని చెప్పేసి అనుకుంటాం.
అంటే పర్ డే ఫెస్టివల్ టైంలో ఎంత ఆదాయం వస్తుంది సార్ MGBS ద్వారా ఆర్టీసీకి? ముఖ్యంగా
MGBS అని కాదు, టోటల్ సంస్థ చూసుకున్నట్లయితే మనకు కేవలం MGBS మేజర్ కాబట్టి ఇక్కడ నుంచి మేజర్గా ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ ఈ సెక్టర్స్కు మనం బస్సులు పంపడం జరుగుతుంది ఎంజీబీఎస్లో. ప్లస్ ఇతర రాష్ట్రాలకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే దాదాపు మనకు రోజు ఒక నాలుగు నుంచి ఐదు కోట్ల వరకు ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి ఎక్కువగా కూడా మనకు ఆన్లైన్ ప్యాసింజర్ రిజర్వేషన్స్ ఉంటాయి. ఇక్కడ ఎక్కువ స్పాట్లో ఎక్కేది మాత్రము మహబూబ్ నగర్ సెక్టర్, ఖమ్మం సెక్టర్ మాత్రము విపరీతంగా రద్దీ ఉంటుంది. నిన్న కూడా ఆ రెండు సెక్టర్స్ విపరీతంగా రద్దీ ఉంది.
అంటే ఈ దీవాళీ సమయంలో ఈరోజు బస్సులు ఆగాయంటే ఎంత నష్టపోయినట్టు ఈరోజు ఆర్టీసీ?
ఉమ్. దాదాపు సగానికి పైన నష్టం అండి. పది కోట్ల పైగానే నష్టం వస్తుంది ఈరోజు. ఎందుకంటే ఒక పూట మొత్తం బస్సు నడవలేదు కాబట్టి నష్టం భారీగానే ఉంటుంది.
అంటే ప్రధానంగా ఏం జరిగిందండి? ముఖ్యంగా బస్సులు ఆపాలని మీకు ఎవరు చెప్పారంటే, సహజంగా బస్సులు ఆపడం అంటే ఏదైనా ఆందోళన జరిగినప్పుడు ఆగుతూ ఉంటాయి.
ఎస్,
ఇక్కడ అంత బస్సులంతా డిపోకు పరిమితం అయ్యాయంటే కారణం ఏంటి? ఎందుకు ఇంతలా బస్సులు ఆపాల్సి వచ్చింది?
ఈ పొద్దునట్టే వాళ్ళు వచ్చి డిపో ముందర కూర్చున్నారు కాబట్టి, మన దగ్గర కూడా MGBS ముందు కూర్చున్నారు కాబట్టి పోలీసు వాళ్ళ సూచనల మేరకు మేము బస్సుల్ని తీయలేకపోయాం, అంతే.
అంటే ప్రయాణికులు ఎవరైనా ముందుగా ఇక్కడికి వచ్చి వెయిట్ చేసిన వాళ్ళ పరిస్థితి కానీ, ఆ ఇన్ఫర్మేషన్ అది వాళ్ళకి మళ్ళీ తిరిగి ఎప్పుడు బస్సులు ప్రారంభమవుతున్నాయి అని అక్కడ ఏం జరిగింది, ఎలా కమ్యూనికేట్ చేశారు?
మేము ఆల్రెడీ మా కంట్రోలర్స్ అందరూ కూడా ప్లాట్ఫామ్స్ మీద ఉన్నారు. అదేవిధంగా పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా నిన్న సాయంత్రం నుంచే మేము అనౌన్స్ చేయడం జరిగింది. వచ్చిన వాళ్ళకు కూడా, ఈరోజు బస్ స్టేషన్లకు వచ్చిన వాళ్ళకు కూడా ప్రస్తుతం లేవు, మధ్యాహ్నం తర్వాత సాయంత్రం బస్సులు స్టార్ట్ అవుతాయని చెప్పడం జరిగింది. చాలా వరకు వాళ్ళు అర్థం చేసుకున్నారు. అర్జెన్సీ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి వేరే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ద్వారా వెళ్ళడం జరిగింది.
సుఖేందర్ రెడ్డి గారు, ఫైనల్గా బంద్ అంటే ఆ ప్రభావం ఫస్ట్ వచ్చి పడేది ఆర్టీసీ మీద.
అవును,
ఇప్పటికే ఆర్టీసీ నష్టాల నుంచి కాస్త కోలుకుంటుంది అనుకున్న సమయంలో ఈ బంద్లు ఎంత ఇంపాక్ట్ అవుతుందండి నిజంగా ఆర్టీసీ మీద?
అవును, డెఫినెట్గా ప్రభావం ఉంటుందండి. ఎందుకంటే బస్సు రోడ్డు మీద వెళ్తేనే మాకు ప్యాసింజర్స్ కానీ ఆదాయం కానీ వచ్చేది. బస్సు రోడ్డు మీద వెళ్ళకుండా డిపోలో ఉంటే మాకు ఆదాయం రాకపోగా డ్రైవర్స్కు శాలరీస్ ఇవ్వాల్సి వస్తుంది. కొన్ని రెగ్యులర్ మినిమం ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఆదాయం లేకుండా ఆ ఎక్స్పెండిచర్ భరించడం అంటే కొంచెం కష్టమే ఉంటుంది. అందువల్ల మీరు అన్నట్టు ఎప్పుడూ కూడా మొట్టమొదటిగా పడేది ప్రజా రవాణా సంస్థల మీదనే పడుతుంది. దాన్ని మనం ఏం చేస్తాం?
అంటే ఈ నష్టం ప్రభావం పోల్చడానికి తర్వాత మార్గాలు ఏంటండి? ఖచ్చితంగా టికెట్ రేట్లు పెంచడమే మార్గమా, ఇంకేమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉంటాయి ఈ నష్టం?
టికెట్ రేట్లు పెంచడం అనేది మార్గం కాదండి. అది ఎల్లవేళలా సాధ్యం కాదు. అట్లా పెంచి ప్రయాణికులకి ఇబ్బంది కలిగించే ఉద్దేశం సంస్థకు ఎప్పుడూ కూడా ఉండదు. దీన్ని అదనపు మార్గాల ద్వారా, ఇప్పుడు రద్దీగా ఉన్నప్పుడు వీకెండ్స్లో వాటిలో అదనపు ట్రిప్పులు వేయడం ద్వారా, వేరే మార్గాల ద్వారా ఆ ఆదాయ లోటును పూడ్చుకునే ప్రయత్నం చేస్తుంది సంస్థ.
Thank you అండి. ఇది మొత్తానికి బంద్ జరిగిందంటే ముఖ్యంగా మొదట నష్టపోయేది ఆర్టీసీ. ఈరోజు తెలంగాణ బంద్ ప్రభావంతో అదే జరిగింది. ఏకంగా తెలంగాణ ఆర్టీసీకి సుమారుగా పది కోట్ల రూపాయల నష్టం. అందులోనూ ఎంజీబీఎస్ నుంచి చూస్తే ఆ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది అంటున్నారు. ఈ నష్టం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆర్టీసీని ఇంకా ప్రభావం ప్రభావం చూపిస్తుంది. సమస్య ఏదైనా కానీ బంద్ జరిగిందంటే నష్టపోతున్నది మాత్రం ఆర్టీసీ అంటున్నారు. శేషి ABP Desam, hyderabad.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.